హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం ఫ్రెండ్స్. మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా ఫ్రెండ్స్. పెళ్లి చూపులు పార్ట్ వన్ని మీరు చాలా సక్సెస్ చేశారు ఫ్రెండ్స్. ఇప్పుడు పెళ్లి చూపులు పార్ట్ టూ చేస్తున్నాను. లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. ఇక వీడియోలోకి వెళ్దాం.
ఇగో బిడ్డ, మొన్న మనం పోయాం చూడు పెళ్లి చూపులకి, వాళ్ళని రమ్మని చెప్పాంగా, రేపు వాళ్ళు వస్తున్నారంట.
వాళ్ళు వస్తున్నారా అని సిగ్గైతుంది నాకు, మళ్ళీ స్టార్ట్ అయింది సిగ్గు కావడం. వామ్మో, నీ సిగ్గు మొగ్గలు కానుగానే పో పో, పోయి ఫ్రెష్ అప్ కాపో.
ఒసేయ్, అన్నీ బాగానే ఉన్నాయి, అమ్మాయి మంచిగానే సిగ్గుపడుతుందిలే, కానీ నాకు నిజంగా జాబ్ లేదని, మళ్ళీ మనకంత పైసలు లేవని వాళ్ళకి తెలిస్తే ఎలానే?
భయపడడానికి ఏముంది, అల్లుడికి ఎలాగైనా సాఫ్ట్వేర్ ఇంజనీరేగా, ఫుల్ పైసలు ఉంటాయి వాళ్ళ దగ్గర, మన మీద ఏం ఆశపడట్లే వాళ్ళు.
ఏమోనే, వాళ్ళ అమ్మేమో పెళ్లి ఖర్చులన్నీ అవన్నీ ఇవన్నీ అంటుంది, మన దగ్గరేమో మనం తినడానికే లేదు. వాళ్ళకి ఎలానే ఇప్పుడు ఎలా సెట్ చేయాలి మనం?
ఏముందయ్యా, గవర్నమెంట్ పైసలు పడట్లేదు, కొంచెం ఇబ్బంది అవుతుంది నా, ఇప్పుడైతే మీరు సెట్ చేయండి, తర్వాత మేము ఇస్తాం, అదే ఇదో చెప్పి నెట్టుకపోదాం.
ఏమోనే, అంతా దేవుడి దయ. రేపు ఎలాగో వాళ్ళు వస్తున్నారుగా, నేను పోయి ఖాతా పెట్టి సరుకులు అవి తీసుకొస్తా.
వామ్మో, అప్పుడే నైట్ అయింది, మళ్ళీ ఎమ్మటెమ్మటే పొద్దున్న అవుతుంది, ఎమ్మటే రాకుమారుడు వస్తాడు, నన్ను రెక్కల గుర్రం మీద తీసుకుని పోతాడు. అబ్బా, నాకు సిగ్గైతుంది, నాకు కాళ్ళు చేతులు ఆడట్లేదు, నిద్ర కూడా పట్టట్లేదు. రేపు పొద్దున్న అవుతుంది. వామ్మో, దబ్బున అవుతుందో ఏమో, పొద్దున్నే దబ్బున కావద్దు, లేటు కావాలి. నేను మంచిగా పండుకొని పొద్దున్నే అందంగా రెడీ కావాలి నా రాకుమారుడి కోసం. ఏమండి, ఈ రోజు గుర్తుందా మనం ఎటు పోవాలో? మళ్ళీ గుర్తు చేయాలా సపరేట్గా?
ఆ గుర్తుందే, ఈరోజు మన పిల్లగానికి పెళ్లి చూపులకు వచ్చిన వాళ్ళు వాళ్ళ ఇంటికి పోవాలిగా, వెళ్దాం వెళ్దాం.
అమ్మా, నాకొద్దే ఆ పెళ్లి కూతురు, ఏం బాగుందే నల్లగా చింపిరి జుట్టేసుకొని, నాకేం వద్దే, వేరే పెళ్లి కూతురుని చూడవే చేసుకుంటా ప్లీజ్ అమ్మా.
రే బడుద్దాయి, అంతకంటే మంచి పిల్లని ముఖానికి ఎవరిస్తారా? అరే ఆ పిల్ల ముఖం కాదురా నువ్వు చూడాల్సింది, వాళ్ళ అయ్యరా, వాళ్ళ అయ్య గవర్నమెంట్ ఎంప్లాయీ రా, గుండు మంచిగా ఉంటదిరా.
అమ్మా నాకొద్దే అమ్మా ప్లీజే.
అరే ఎదవా, నువ్వు మూసుకొని ఫస్ట్ వెళ్ళి నువ్వు రెడీ కాపో.
ఛీ, నీ అమ్మ జీవితం.
ఆ చూస్తున్నావేంది, పోయి ఏదన్నా బండి సెట్ చెప్పు. ఉత్తగానే ఉంటావుగా, మీ ఫ్రెండ్స్ అని వాళ్ళు వీళ్ళతో తిరుగుతా ఉంటావుగా, ఎవరిని అడిగి కారు పుణ్యానికి సెట్ చేయి.
కారెందుకే, ఆటోలో పోదామే, వంద రూపాయలు పెడితే పోతాం.
ఓ ముసలి మొగ పోడా, నీకు గతి లేదని అందరికీ తెలవాలా? నేను చెప్పింది చెయ్యి మూసుకొని.
అమ్మో, కారు ఎక్కడిదే, ఎక్కడ జడి చేసిండే అయ్యా?
ఏమోరా, ఎవరి దగ్గర పోయి తెచ్చిందో మనకెందుకు, మనమైతే పోదాన్నంగా.
అమ్మా, ఈ కారు అమ్మేద్దామానే, ఫుల్ పైసలు వస్తాయి మనకి.
ఒరే ఒరే ఒరే, నువ్వేం మనిషివిరా? మనకు కారు కావాలని పోయి మా స్నేహితుడిని అడిగి అడిగి తీసుకొస్తే దీన్ని నమ్ముతానంటవేరా?
తెచ్చినావులే ఇక నువ్వు గనక తెచ్చినావని వాడేదో అట్లా నవ్వుకుంటా అంటే వాడి మీదకే ఎగురుతాను.
ఏమోనే మీదేందో కానీ వచ్చింది వచ్చింది పెళ్లి కూతురు ఇల్లు వచ్చింది.
నమస్కారం బావగారు, రాండి రాండి.
ఆ రావడానికే అక్కడి నుంచి కారు వేసుకొని వచ్చింది.
<laughs> ఇంకా బావగారికి సరసాలు తగ్గినట్టు లేవుగా. బావగారు అంతా బాగేనా బావగారు?
ఆ అంత బాగే కాబట్టేగా ఇక్కడ దాకా వచ్చింది.
<laughs> ఇక బావగారికి సరసాలు అసలు పోయేటట్టే లేవు, కురతనం పోలే ఇంకా.
ఆ సరే గాని రాహుకాలం వచ్చేసరికి పిల్లని పిలిపియండి.
అదిగోండి బావగారు, పాప వచ్చింది చూడండి.
అమ్మా అది చూడవే, అప్పుడు ఏం డ్రెస్ వేసుకుందో ఇప్పుడు కూడా అదే డ్రెస్ వేసుకుంది. దానికి డ్రెస్సులే లేనట్టు ఆ చింపిరి ముఖం కూడా అట్నే ఉంది. నాకు వద్దే అమ్మా, ఈ పెళ్ళొద్దే నాకు.
అరే బడుద్దాయి, నువ్వు గనక సైలెంట్ గా లేవనుకో నిన్ను సంపి ఇక్కడనే ఊరేస్తారా. ఆడకవు. ఏంటి వదినా, పిల్లగాడేమో చెప్తున్నాడు. <laughs> వాడేం చెప్తాడు వదినా, పిల్ల అంట అప్పట్లాగే ఇప్పుడు కూడా లక్షణంగా ఉందంట, చేసుకుంటే ఈ పెళ్లి చేసుకుంటా ఇప్పుడే చేసుకుంటా అంటాను. <laughs>
అమ్మా నేనంటే పిల్లగానికి ఎంత ఇష్టమైంది నా రాకుమారుడికి. నేను ఇప్పుడే పెళ్లి చేసుకుంటామ్మా, ప్లీజ్ అమ్మా, ఇప్పుడే చేసుకుంటమ్మా.
ఏంటి వదినా, ఏమో అంటుంది పాప?
<laughs> పిల్లకి అప్పలాగే సిగ్గైతుందంట, పిల్లగాన్ని చూసి ఇప్పుడే చేసుకుంటా పెళ్లి, ఇప్పుడే చేసుకుంటా అంటుంది.
సంతోషం, ఇప్పుడు మాట్లాడుకుందాం మనం ఇక.
ఆ ఇక మాట్లాడుకుందాం బావగారు కట్న కానుకల విషయాలు.
ఆ మాట్లాడుకుందాం బావగారు, మనం ఎలా మాట్లాడుకుంటే అలా. ఇంట్లో మనదేగా ఎప్పుడైనా పెత్తనం నడిచేది. వామ్మో, అక్కడ నా పిల్ల ఉన్న సంగతి మర్చిపోయి రెచ్చిపోతానగా, ఎలాగైనా సైడ్ చేయాలి. <laughs> శారదా, అన్నయ్య పిలుస్తున్నారే నిన్ను, మీ అన్నయ్య.
ఆ అన్నయ్య చెప్పండి, మాట్లాడుకుందాం అయ్యా మనం.
ఆ మాట్లాడుకుందాం రా చెల్లి, మీరు అడగండి, మీకు ఏమేం కావాలో అడగండి.
అమ్మా అమ్మా నేను పిల్లగాడితో పర్సనల్గా మాట్లాడుకుంటా అమ్మా, ప్లీజ్ అమ్మా.
ఏంటి వదినా, పిల్ల ఏదో చెప్తుంది? పిల్ల అంటే పిల్లగాడితోని పర్సనల్ గా మాట్లాడుతుందంట.
చల్ నేను మాట్లాడను, దాని ముఖం చూస్తే మాట్లాడబుద్ధి కూడా కావట్లేదు, ఏం మాట్లాడను.
ఏంటి అల్లుడు ఏమన్నావు, సరిగ్గా వినపడలేదు ఏంటి?
అరే బాడకవు, నువ్వు గనక మూసుకొని లేవనుకో నీకు అసలు నెత్తి పట్టి నేలగా కొట్టి సంపుతారయ్యా తవ్వా.
అమ్మా నాకొద్దమ్మా, నేను మాట్లాడనమ్మా, ఇక్కడికి వచ్చి కూర్చోవడం ఎక్కువ అమ్మా, చూడమ్మా ఎట్లా సిగ్గుపడతానో చూసి.
<laughs> ఎలాగైనా పెళ్లి కుదిరినాక వీళ్ళని షాపింగ్లు అని అది ఇది అని పోతూనే ఉంటారుగా, మళ్ళీ రాహుకాలం వచ్చే ముందే ఈ ముహూర్తాలన్నీ సెట్ చేసుకొని వెళ్ళిపోదాం. చెప్పండి మీరు ఎంత ఇవ్వగలుగుతారో చెప్పండి. మా వాడికి సాఫ్ట్వేర్ ఇంజనీర్ మా వాడు, మీకు తెలుసు ఆల్రెడీ. జూబ్లీ హిల్స్ లో మొత్తం రిచ్ ఉంటాడు మా వాడు.
అమ్మా, నాకు జూబ్లీ హిల్స్ స్పెల్లింగ్ రాదే.
అరే ఎదవా, నువ్వు కొంప ముంచేటట్టే ఉన్నావేందిరా? నువ్వు సైలెంట్ ఉండు, నేను సెట్ చేస్తానుగా మెల్లగా.
చెల్లెమ్మ, మేము పెళ్లి ఖర్చులు రెండు లక్షలు అనుకున్నాం, ఇద్దాం అనుకున్నాం. అలాగే పిల్లగాని బట్టలకు ఒక యాభై వేలు, అంటే మీ కుటుంబం మొత్తం అందులోనే తీసుకోవాలి. ఇంకోటి ఏంటంటే పిల్ల పేరు మీద ఫ్లాటు ఇవి ఇద్దాం అనుకుంటున్నాం. మీరు కూడా చెప్పండి.
పెళ్లి ఖర్చులు ఐదు లక్షలు ఇవ్వాలి, మా వాడికి బండి పెట్టాలి, మళ్ళీ మొత్తం అసలు అసలు కట్నం ఎంత అంటే ఇరవై ఐదు లక్షలు ఇవ్వాలి. ఇవన్నీ ఖర్చులు కాగా సపరేట్ ఇరవై ఐదు లక్షలు, మళ్ళీ ఇది ఇందులో కలపొద్దు. ఇంకా నాకు మా ఆయనకు బట్టలకి ముప్పై వేలు ఇవ్వాలి. ఇంకా ఇంట్లో ప్రతి ఒక్క సామాను వీళ్ళ వీళ్ళకిద్దరికి సరిపో అన్ని సామాన్లన్నీ పంపాలి.
<laughs> సరే చెల్లెమ్మ, మీరు ఎంత అడిగితే అంత ఇస్తాం. ఎందుకంటే ఒకగానొక కూతురుగా, దానికి కాకపోతే ఎవరికి చెప్పు. ఇప్పుడు ఉన్న ఇల్లు, ఈ ఆస్తి మొత్తం కూడా దాందే, అందుకే ఇస్తాంలేండి.
అమ్మా, ఎప్పుడు ఇస్తారు ఎప్పుడు ఇస్తారు?
అదా చెల్లెమ్మ, పెళ్ళి అయిపోయినా ఒక నెల తర్వాత ఇస్తాం చెల్లెమ్మ.
ఏంటి అన్నయ్య, పెళ్లి అయిపోయినాక నెల రోజులకి ఇస్తారా? మరి పెళ్లి ఎట్లా చేయాలి? మీరు పెళ్లి ఖర్చులు అన్నారు, మళ్ళీ అన్ని పెళ్లి తర్వాత అంటే పెళ్లి ఎట్లా అవుతుంది? అందరికి ఎట్లా పిలవాలి, ఎట్లా అవుతుంది?
నాది గవర్నమెంట్ జాబుగా. ఇప్పుడు గవర్నమెంట్ ఒక్కోసారి ముందు వెనక అవుతుంది శాలరీ. ఎందుకంటే నాకు ఇప్పుడు గవర్నమెంట్ నుంచి వచ్చేటి నలభై లక్షలు ఉన్నాయి. అవన్నీ కూడా అల్లుడికే పె- పెళ్ళికే పెడదామని చూస్తాను. మీరు ఇప్పుడిప్పుడే అడిగితే ఎట్లా అవుతుంది? ఇప్పుడు పెళ్ళి ముఖ్యంగా, మనకు ఫస్ట్ పెళ్ళి కావాలిగా.
అమ్మో, బాంబు పేల్చిండే, నీ ప్లాన్ మొత్తం రివర్స్ అయిందే. మంచిగా అయిందా అమ్మ?
నువ్వు ఆగురా బాడక, నేను మాట్లాడుతున్నా, నువ్వు ఆగు. అన్నయ్య అట్లయితే కుదరదు అన్నయ్య, మీకు ఫస్ట్ ఇయ్యాలని చెప్పా. ఫస్టే ఫస్టే మాకు ఇస్తే మేము పెళ్లి మొత్తం మంచిగా చేసి అన్ని మంచిగా చేస్తాం. కానీ పెళ్లి నాకు ఇస్తాం ఇవన్నీ అంటే కుదరదు. అదేంటి వదిన, పిల్లకు పిల్లగాడు నచ్చిండు, పిల్లగానికి పిల్ల నచ్చింది. ఈ ఆస్తి కాడ ఈ వీటి కాడ గొడవలేంది మనకి కట్న కానుకల కాడ. ఎలాగైనా అల్లుడు కూడా సాఫ్ట్వేర్ ఇంజనీరేగా, ఫుల్ పైసలు ఉంటాయిగా. ఇప్పుడు ఎలాగో అలా సర్దుకుందాం, తర్వాత ఇస్తామని చెప్తున్నాగా, ఇవ్వమని చెప్పట్లేదుగా వదిన. అవన్నీ కుదరవు నా దగ్గర. నాకు ఎప్పుడైనా కానీ ముందు పైసలు కావాలి, తర్వాత పెళ్లి అయినా ఏదైనా తర్వాత పెట్టుకోవడమే. అంతేగాని అంతకు మించిన మాటలు నా దగ్గర చెప్పొద్దు. మీ దగ్గర పైసలు ఉన్నాయా లేవో చెప్పండి ఫస్ట్. ఏమండి, ఈ గయ్యాలది వినేటట్టు లేదులే గాని పిల్లగాని చూస్తే మంచిగానే ఉండు, అన్నయ్య కూడా మంచోడే, ఈమెతోనే ఉందిలే గాని మన దగ్గర ఒక రెండు లక్షలు ఉన్నాయిగా, ఈ రెండు లక్షలతో ఎలాగో అలా పెళ్లి కానిద్దాం. పెళ్లి అయిపోయినాక అప్పుడు చూద్దాం ఏం చేస్తారు.
సరే సరే చెల్లెమ్మ, అలాగే చేద్దాంలే, నువ్వేం టెన్షన్ పడకు. ప్రస్తుతానికైతే రెండు లక్షలు ఇస్తా, తీసుకో. తీసుకొని ఎలా కావాలంటే అలా చెయ్యి. పెళ్ళి అయిపోయినాక మిగతా అన్నీ ఇస్తాలే.
<laughs> ఇలా అన్నారు బాగుంది. సరే, మీరు ఎట్లా అంటే అలా. పెళ్లి తర్వాత అన్నీ ఇవ్వాలి చెప్తాను, ముందే చెప్తాను.
అన్ని ఇచ్చేయాలి నాకు. ఆ ఇస్తాం వదినా, పెళ్ళి అయిపోయినాక మొత్తం ఇస్తాంలేండి, మీరేం కంగారు పడకండి. సరే సరే అన్నయ్య వదినా, మీరు మెల్లగా మంచి సంబంధం పెట్టి నాకు పంపండి. అప్పుడే మన వాళ్ళ ఇద్దరికి పెళ్లి చేసేద్దాం. మేము బయలుదేరుతాం, రాహుకాలం రాకముందే మేము వెళ్ళిపోతాం. Bye bye.
అమ్మయ్యా, ఎలాగో అలా మన దగ్గర ఉన్న రెండు లక్షలతోని పెళ్లి కానిస్తున్నాంలే. పెళ్ళి అయిపోయినాక ఎటు పోతాడు అల్లుడు, మెల్లగా మనం గుంజేస్తాంగా ఎలాగోలా.
అవునండి, మీరు జాగ్రత్తగా మాట్లాడండి. మాట్లాడేటప్పుడు ముందు వెనక ఆలోచించుకుని మాట్లాడి చేసేద్దాం. అమ్మా, ఈ అమ్మా, ఇప్పుడే పెళ్లి చేస్తాం అనుకుంటే నువ్వు మళ్ళీ దాన్ని పోస్ట్ పోన్ చేసినావా అని. నా రాకుమారుడు పోతాండగానే ఎప్పుడే పెళ్లి? నీ పెళ్లిగా పాడుగాను కర్రె పోరి. నిన్ను వాడు చేసుకోవడం ఎక్కువ అంటే నీకు ఇంకా ఇంత తొందరనే? డబ్బులే చూసి పెడతలే, నువ్వేం టెన్షన్ పడకు. ఈ నాలుగైదు రోజుల్లో మొత్తం ఏ ముహూర్తం ఉన్నా నేను పెళ్లి చేసి పంపాల్సిందే, సరేనా? పోయి పో.